Tollywood ఇండస్ట్రీలో నెంబర్ 1 స్టార్ హీరోగా పేరు తెచ్చుకున్నారు Tollywood star hero power star Pawan Kalyan గారు. గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న ఆయన సినిమాల కాస్త పక్కన పెట్టిన విషయం తెలిసిందే. సినిమా షూటింగ్లతో ఎప్పుడెప్పుడు బిజీగా ఉండే పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని సంవత్సరాలుగా సినిమాలను అడపాదడపా రిలీజ్ చేస్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు ఆయన అభిమానులు. కేవలం అభిమానులే కాకుండా సినీ సెలబ్రిటీలు చాలామంది పవన్ కళ్యాణ్ గారి సినిమా థియేటర్లకు వస్తే చూడాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లు, ఇతర ఇండస్ట్రీ డైరెక్టర్లు కూడా అనుకుంటూ ఉన్నారు. తాజాగా ప్రశాంత్ నీల్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ స్టార్ హీరో మన పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారితో మరో చరిత్ర తిరిగి రాస్తా, త్వరలోనే ఈ సినిమా గురించి మీకు అన్ని విషయాలు చెప్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ప్రశాంత్ నీల్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న ఓజీ సినిమాతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమాని దసరా కానుకగా సెప్టెంబర్ 20వ తేదీన గ్రాండ్గా మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి అదిరిపోయే లెవెల్లో అప్డేట్లు రిలీజ్ చేస్తున్న విషయం తెలిసిందే.